సరే.
పేరు బొలుగూరి శివ. ఇతను పులిపల్లి గ్రామం, మునుగోడు మండలానికి చెందిన వ్యక్తి. ఇతను అక్కడి నుంచి వస్తూ Munugode and Nalgonda rural and Narketpally పరిధిలో, అతని గ్రామం చుట్టుపక్కల ఉండే పరిధిలో అంటే అన్నింటిని కూడా ఒంటరి మహిళలను టార్గెట్ చేస్తూ, ఎవరైతే మహిళలు ఉంటారో, పొలాల్లో పనిచేస్తుంటారో అటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఈ చైన్ స్నాచింగ్లో పాల్పడుతున్నారు. ఈ చైన్ స్నాచింగ్ చేయాలంటే ఖచ్చితంగా అతను పోవాలి కాబట్టి ఒక మోటార్ సైకిల్ ఉండాలి. అక్కడక్కడ మోటార్ సైకిల్ను దొంగతనం చేస్తూ వాటిని ఉపయోగించి ఈ నేరాలకు పాల్పడుతున్నాడు. ఈ సందర్భంగా రెండు మోటార్ సైకిళ్ళు అండ్ ఐదు చైన్లు, అదేవిధంగా అటెంప్ట్ చేసిన దాన్ని కూడా మొత్తం టోటల్ 8 కేసులలో ఇతన్ని ప్రస్తుతం రిమాండ్ చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం. పోలీస్ కస్టడీ కూడా తీసుకుని పూర్తి స్థాయిలో విచారణ చేస్తాం. ఈ సందర్భంగా అందరూ మహిళలకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఒంటరిగా వెళ్ళినప్పుడు బంగారు ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎవరైనా అనుమానిత వ్యక్తులు వచ్చినప్పుడు వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్కు ఎస్హెచ్ఓలకు కానీ, సిఐ కానీ, మాకు కానీ, లేదంటే అనుమానిత వ్యక్తులు ఉన్నప్పుడు 100 డయల్ కానీ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే మా వాళ్ళు వచ్చి, బ్లూ కోల్ట్స్ వాళ్ళు వచ్చి కూడా అటువంటి అనుమానితులను అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టడం జరిగింది. Thank you అండి. ఒక గుర్తు తెలియని దొంగ అక్కడికి వచ్చి ఆమె మాటల్లో పెట్టి మాట్లాడుతూ ఆ మెడలో ఉన్నటువంటి పుస్తకాలను తెంపుకునే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు ఆ లేడీ అక్కడ అరుపులు కేకలు వేస్తే ఇమ్మీడియట్లీ అతన్ని పట్టుకోవడానికి ఆమె కూడా ప్రయత్నం చేస్తుంది. దానితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు అక్కడికి రావడము, అతన్ని పట్టుకోవడము, పట్టుకున్న తర్వాత ఎస్ఐ, నార్కట్పల్లి ఎస్ఐ గారికి, క్రాంతికి మరియు వారి సిబ్బందికి ఇన్ఫార్మ్ చేస్తే ఇమ్మీడియట్లీ వాళ్ళు తీసుకొని రావడం, తీసుకొని వచ్చి అతన్ని విచారించడం జరిగింది. ఆ విచారించే క్రమంలో అతను గతంలో గత కొంతకాలముగా చైన్ స్నాచింగ్లో పాల్పడుతున్నట్లు, దాంతోపాటు మోటార్ సైకిల్ కూడా దొంగతనాలు చేస్తున్నట్లు ఒప్పుకోవడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత అతను మొత్తము ఐదు చైన్ స్నాచింగ్లు, ఒకటి అటెంప్ట్, అంటే ఇక్కడ మన దాసరిగూడెంలో చేసిన అటెంప్ట్ ప్రయత్నం, దాంతోపాటు రెండు మోటార్ సైకిల్, మొత్తం ఎనిమిది కేసుల్లో ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా దానితో పాటు గతంలో చౌటుప్పల్లో కూడా ఒక పోక్సో కేసులో కూడా నిందితుడు ఇతను. అతని పైన అక్కడ ట్రయల్ కొనసాగుతుంది. ఈ నేరాలు నల్గొండ రూరల్ మండలంలో ఉన్నటువంటి అప్పాజిపేటలో మేరులోని గూడెం అని ఉంటుంది, అప్పాజిపేట క్రింద అక్కడ ఒకటి చైన్ స్నాచింగ్, అదేవిధంగా చెర్లపల్లిలో ఒక చైన్ స్నాచింగ్, దాంతోపాటు మునుగోడు మండలంలో కలవలపల్లి గ్రామంలో ఒక చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. దాంతోపాటు మన నార్కట్పల్లిలో పోతినేని పల్లి గ్రామంలో, అదేవిధంగా మొన్న లాస్ట్ ఇయర్ మన చెరువుగట్టు జాతరలో ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. ఈ మొత్తం 5 చైన్ స్నాచింగ్లు, ఒకటి అటెంప్ట్. దాంతోపాటు అక్కడ మన రెండు మోటార్ సైకిళ్ళలో ఒకటి వచ్చేసి సాక్షి ఆఫీసు నల్గొండ రూరల్ పరిధిలో ఉంటుంది, అక్కడ ఒకటి. అదేవిధంగా ఇక్కడ మన నల్గొండ ఫ్లైఓవర్ దగ్గర ఉన్నటువంటి నార్కట్పల్లిలో అక్కడ ఒకటి మోటార్ సైకిల్, రెండు మోటార్ సైకిల్ దొంగతనం చేసిండు. మొత్తం టోటల్గా 8 కేసెస్లో ఇతను నిందితుడిగా నిర్ధారించి ఇతన్ని నిన్న అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో పంపించడం జరుగుతుంది. ఈ కేసులో మన జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం గత కొంతకాలంగా చైన్ స్నాచింగ్ జరుగుతున్నాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో డిటెక్ట్ చేయాలని చెప్పి నార్కట్పల్లి సిఐ నాగరాజు ఆధ్వర్యంలో ఎస్ఐ క్రాంతి మరియు మా సబ్ డివిజన్లో ఉన్న సిబ్బంది అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. ఈ క్రమంలో ఇతను దొరకడము, ఈ కేసులన్నింటినీ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ఇతని వద్ద నుంచి మొత్తము 9.5 తులాల బంగారు ఆభరణాలు, తర్వాత రెండు మోటార్ సైకిళ్ళు, మొత్తం విలువ దాదాపు 15 లక్షలు ఉంటుంది. అవన్నీ కూడా రికవరీ చేయడము, అతన్ని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ కేసులో సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ క్రాంతి మరియు ఏఎస్ఐ ఆంజనేయులు, జవహర్ హెడ్ కానిస్టేబుల్ రమేష్, అదేవిధంగా జానీ పాషా, ఐడి పార్టీ కానిస్టేబుల్ సత్యనారాయణ మరియు గిరిబాబు, అదేవిధంగా కృష్ణ, సురేష్, వీళ్ళందరూ కూడా కష్టపడి రికవరీ చేయడము గత కొంతకాలంగా మీరు చూస్తున్నారు. ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నార్కట్పల్లి పరిధిలో దాదాపుగా అన్ని కేసులు కూడా డిటెక్ట్ అవుతున్నాయి. బాగా కష్టపడి పనిచేస్తారు కాబట్టి వీళ్ళందరినీ కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రివార్డులు ప్రపోజ్ చేస్తారు. Thank you.